Hello friends, welcome back to plkeerthana vlogs. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మా చెరువు దగ్గరకు వచ్చానండి. వస్తుంటే ఈ చెట్టు కనిపించింది. ఇవి ఏంటో నాకు తెలియదు కానీ పేరు, బట్ ఏదైనా దెబ్బ తగిలితే ఈ కాయలతో కట్టు కడతారంటండి. అప్పుడు దెబ్బ అనేది తగ్గిపోతుందంట. ఇది మా చెరువు గట్టు అండి. అలా వెళ్తుంటే ఈ కాయలు కనిపించాయి. చిన్నప్పుడు నేనైతే వీటిని బాగా ఆడుకుంటా ఉన్నానండి. పీకి తలకేసి కొట్టుకుంటా ఉన్నాను వీటితో. తర్వాత కొంచెం దూరం వెళ్ళాక ఈ పూలైతే కనిపించాయండి. ఇవి చూడడానికి చాలా క్యూట్ ఉన్నాయి, కనకాంబరాలు లాగా ఉన్నాయి. బట్ ఇవి కనకాంబరాలు అయితే కాదండి. అలా వెళ్తుంటే ఈ పూలు కనిపించాయండి. ఇంతకుముందు కనిపించిన పూలు కంటే ఇవి కూడా చాలా క్యూట్ ఉన్నాయండి. ఇవి జూమ్ చేశానండి, మీకు క్లియర్గా కనిపిస్తుందండి. బట్ జూమ్ చేసినా కూడా ఇవి చిన్న పూలు కానీ పింక్ కలర్లో చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి, కనిపించడం లేదు. సో దిగి కొన్ని అయితే తెంపుకొని వచ్చామండి. తెంపుకొని వచ్చి చూపిస్తున్నాను మీకు. చూడండి, తెంపిన తర్వాత ఎలా ఉన్నాయి పూలు. పింక్ కలర్లో చాలా క్యూట్ ఉన్నాయి. దీని పేరైతే నాకు తెలియదు. పక్కనే ఒక గొర్రెల కాపరి తాత వెళ్తూ ఉన్నాడు. ఆ తాతనైతే నేను పేరు అడిగాను. ఆ తాత ఏం చెప్పాడంటే వీటిని బఠానీల పూలు అంటారంట అండి. బఠానీలు అయితే దీని లోపల ఉన్నాయండి. గ్రీన్ కలర్ షీడ్ అయితే ఉంది. బట్ ఇవి తినేటివి అయితే కాదండి, జస్ట్ షో కోసం మాత్రమే యూస్ చేస్తారనుకుంటా. చూడ్డానికి పింక్ కలర్ పూలు, గ్రీన్ కలర్ బఠానీ చాలా క్యూట్గా అయితే ఉన్నాయండి. చూడండి ఒకసారి మీరు కూడా చూసారండి, ఇలా చాలా క్యూట్ ఉంది. ఈ తాతే అండి నాకైతే ఆ పూల పేరు చెప్పింది. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళానండి. ఈ తాతని దాటుకుని వెళ్ళిన తర్వాత మా బాబాయ్ అయితే కనిపించాడు. ఆయనతో సరదాగా అలా కాసేపు మాట్లాడినానండి. ఆయనైతే పక్కన పొలాలు కనిపిస్తున్నాయి కదండి, దానికైతే వాటర్ పెట్టడానికైతే వచ్చాడంటండి. సో ఆయన డిస్టర్బ్ చేయడం ఎందుకని ఇంకా కొద్దిసేపు మాట్లాడేసి వెళ్ళిపోయానండి. ఇది మా ఊరండి, మా చెరువు గట్టు. మీరు పొద్దు పొద్దున్నే లేచి కానీ ఎండాకాలంలో కానీ ఇక్కడికి వచ్చారనుకోండి, ఒక పక్క చెరువు ఉంటుంది, చెరువు నిండా వాటర్ ఉంటాయండి. ఇంకొక పక్క పచ్చని పైరు ఉంటుంది. ఆ రెండింటి మధ్య రోడ్డు ఉంటుందండి. మనం ఆ రోడ్డు మీద నడుస్తుంటే వాతావరణం నేను చెప్పడం కంటే మీరు ఎక్స్పీరియన్స్ చేస్తేనే మీకు తెలుస్తుందండి. ఇది నా మినీ బ్లాగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for supporting. మీరు లైక్ చేస్తేనే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి తప్పకుండా, మర్చిపోకుండా. Thank you.